హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఏడవ తరగతి ధనుస్సు అనేటువంటిది Telangana government second language చూస్తూ ఉన్నాము. పదిహేడవ లెసను. కథను సొంత మాటల్లో చెప్పండి. జనక మహారాజు ఇంటిలో ఒక ధనుసు ఉన్నది. ఈ ధనుసును విరిచిన వారికి తన కుమార్తె అయినటువంటి సీతను ఇచ్చి వివాహము అని నిశ్చయించారనమాట. సభలో స్వయంవరం జరుగుతూ ఉంది. ఎందరో రాజులు మహావీరులు వచ్చారు. ఒక్కరు కూడా శివధనుసును ఎత్తలేకపోయారు. శ్రీరాముడు శివధనుసును విరిచాడు, సీతను వివాహం చేసుకున్నాడు. సీతారాముల యొక్క వివాహము అంగరంగ వైభవంగా జరిగింది మిథిలాపురిలో. సో ఇదే అనమాట సొంత వాక్యాలు. తర్వాత వచ్చేసి శ్రీరాముడు గురించి మీకు తెలిసినటువంటిది చెప్పండి. శ్రీరాముడు దశరథుని యొక్క కుమారుడు. దశరథునికి ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. శ్రీరామునికి ముగ్గురు తమ్ముళ్ళు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. శ్రీరాముడు ప్రజలందరికీ ఆదర్శప్రాయుడు. మానవుడిగా కష్టాలు పడ్డాడు. ఆయన సత్యముతో లోకాలను, ధర్మముతో సమస్తాన్ని శుశ్రూషలతో సారీ ధర్మంతో సమస్తాన్ని శుశ్రూషలతో గురువులను, తర్వాత వచ్చేసి దాన గుణములతో దీనులను గెలిచాడనమాట. తన పౌరుష పరాక్రమాలతో శత్రువులను గెలిచాడు. పరిపూర్ణమైనటువంటి మానవ అవతారమే రామావతారము. ఎన్నిసార్లు చదివినా ఈ రామాయణ కావ్యాన్ని కొత్తగానే అనిపిస్తుంది మనకు. తర్వాత వచ్చేసి క్రింది వాక్యాలు అనేటువంటిది పాఠంలో ఎక్కడ ఉన్నవో గుర్తించండి. వాక్యాల కింద గీత గీయండి. శ్రీరాముడు శివధనుస్సును ఎక్కుపెట్టాడు. సీత మనసు ఉప్పొంగింది. జనకుని ఇంట్లో శివధనుస్సు ఉన్నది. సీతారాముల వివాహము జరిగింది. క్రింది పదాలను చదవండి. సాకు సావొత్తు ఉన్నటువంటి అక్షరాలను గుర్తించండి. లెస్స, సదస్సు, ఛందస్సు, మనస్సు, మేధస్సు, చికిత్స, ధనుస్సు, తేజస్సు, జుగుప్స, తపస్సు, ఉషస్సు, పర్సు, ఈప్స, ఉత్సవం, అప్సరస, ఉత్సాహం, బీభత్సం, సంవత్సరం, ఈప్సితం, గూడ్సు బండి. ఆకాశంలో ఇంద్రధనుస్సు కనిపించింది. గాయానికి వైద్యుడు చికిత్స చేశాడు. పిల్లలు ఉత్సాహంగా ఆటలు ఆడుతున్నారు. క్రింది పదాలను చదవండి. గీత గీసినటువంటి అక్షరాలను స్పష్టంగా పలకండి. వాటికి ఏ ఏ ఒత్తులు ఉన్నవో చెప్పండి. నిశ్శేషం, నిశ్శబ్దం, ఆదర్శం, దర్శనం, అర్హత, శీర్షం, మహర్షి, నిశ్శంక, మనశ్శాంతి, మహా పరామర్శ, ప్రదర్శన, వర్షం, ఆకర్షణ, హర్షిత, దుశ్శాసనుడు, దుశ్శకునం, దర్శకుడు, దూరదర్శిని, కర్షకుడు, వికర్షణ, గైర్హాజరు, తేజస్శాలి, మనశ్శక్తి, నిదర్శనం, స్పర్శ, హర్షం, ఘర్షణ, క్షమార్హం. క్రింది పదాలను జతపరిచి వాక్యాలు రాయండి. ఇక్కడ ఉన్నటువంటి వాటిని వచ్చేసి జతపరచండి. ఆ జతపరిచింది వాక్యాల రూపంలో రాయండి. ఇక్కడ వాక్యాల రూపంలో ఉన్నాయి చూడండి. బస్సు టైరులో గాలి తుస్సుమన్నది, పర్సులో డబ్బులు ఉన్నాయి, శిరస్సుపై టోపీ ఉన్నది, శిర సరస్సులో కమలాలు ఉన్నవి, లస్సీ చల్లగా ఉన్నది, పాము బుస్సుమన్నది. తర్వాత వచ్చేసి ఈ క్రింది గుడింతాలని చదవండి. ఇక్కడ ఉన్నటువంటిది సాక్ సావత్తు, స సా సి సి సు సు సే సే సై సో సో సౌ సం సహ.